Hi friends, welcome to GK world. మీరు ఇక్కడ వీడియోలో చూడొచ్చు, మనం వచ్చి రీసెంట్గా అయితే మీకు చెప్పాను, నేను చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి bangkok అయితే వెళ్ళి రావడం జరిగిందనమాట. దానికి సంబంధించి ఒక అతను అడిగాడు, సార్ మీరు వెళ్ళేటప్పుడు నాకు ఎయిర్పోర్ట్లో flight take off అయ్యేది, ల్యాండింగ్ అయ్యే సమయాల్లో నాకు వీడియోస్ కూడా చూపించండి సార్ అనేసి. సో అతను ఒక్కనికే కాకుండా అందరికీ చూపిద్దామనే ఉద్దేశంతో నేను వీడియోస్ని అయితే తీయడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎయిర్పోర్ట్ ఇది రన్వే అనమాట. ప్రజెంట్ వచ్చి రన్వేలో ఉంది.
దీంట్లో ఎక్కువ.
మీకు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ అంటే నాయిస్ కూడా వస్తుంది. అది ఏమంటే మీకు అక్కడ ఏరోప్లేన్ flight మూవ్ అయ్యేటువంటి సౌండ్స్ అంతా కూడా అలాగే బ్యాక్గ్రౌండ్లోనే అలానే పెట్టాను అనమాట. దానికి సంబంధించి నేను వాయిస్ ఓవర్ అయితే మీకు బ్యాక్గ్రౌండ్లో ఇస్తున్నాను, దానికి చూడొచ్చు. సో ఇది చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట. చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి మనకు flight అయితే రన్వేలో నుంచి టేక్ ఆఫ్ అవడానికి జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అక్కడ ఉన్నాయి చూడండి ఆ ఇండికేటర్స్. ఇది ఎట్లా అంటే రన్వేలో సేమ్ యాజ్ యూజువల్గా ఒక బస్సు మనం ఎలా అయితే బస్సు కారు ఎలా అయితే రన్వేలో మూవ్ అవుతుందో అదే విధంగా మీకు రన్వేలో flight కూడా మూవ్ అవుతుంది అనమాట. flight మూవ్ అయ్యి ఒక పొజిషన్ అంటే మీరు బాగా అబ్జర్వ్ చేశారంటే అక్కడ ఇండికేటర్స్ ఉన్నాయి చూడండి. ఆ ఇండికేటర్స్ తెలిసిన తర్వాత ఒక సైడ్ అంటే ఇప్పుడు ఒక flight ఒక సైడ్కు ల్యాండింగ్ అవడానికి కానివ్వండి, ఒక flight take off అవడానికి సంబంధించిన పూర్తి ఇండికేషన్స్ మనకు ఎలా అయితే ట్రాఫిక్ సిగ్నల్స్ ఉంటాయో అక్కడ కూడా రన్వే మీద కూడా అలానే ట్రాఫిక్ సిగ్నల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి, అక్కడ ఒక flight కూడా ఇప్పుడు టేక్ ఆఫ్ అయి వెళ్ళింది అనమాట. సో దానికి ఆపోజిట్లో అదే వేలో ఇప్పుడు ఎక్కడ టేక్ ఆఫ్ అయి వెళ్ళిందో అక్కడ ఆ వేలోనే ఇది కూడా flight అయితే టేక్ ఆఫ్ అవడానికి అక్కడికి రన్వే మీదకి అయితే వెళ్తుందన్నమాట. సో మీరు చూస్తూ ఉండండి, నేను ఇంకా మీకు ఎక్కడైనా చెప్పాల్సిన చోట మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తానన్నమాట. ఆల్మోస్ట్ ఆల్ ఒక 7 to 10 minutes time అయితే పట్టిందనమాట మనకు టేక్ ఆఫ్ కావడానికి. అక్కడ చూడండి ఇండికేటర్ స్టార్ట్ అయింది. మీకు ఆ స్పీడ్ మూమెంట్ కూడా నేను అలానే పెట్టాను, ఎందుకంటే స్లోగా స్టార్ట్ అయిన flight ఏ రేంజ్లో అయితే మీకు స్పీడ్ టేక్ ఆఫ్ తీసుకుంటుందనే ఉద్దేశం కూడా అక్కడే మీకు ఏది స్లో మోషన్ కానివ్వండి, ఏ ఫాస్ట్ ఫార్వర్డ్ కానివ్వండి, నేనైతే దీంట్లో పెట్టలేదన్నమాట. సో అంటే flight ఏ మోషన్లో వెళ్తుంది ఆ మోషనే మీకైతే నేను క్లియర్గా ఇవ్వడానికి అయితే జరిగిందనమాట. చూడొచ్చు మీరు.
ప్రజెంట్ కూడా మీకు ఇప్పుడు కూడా రన్వే మీదనే వెళ్తుంది. వెరీ సింపుల్ అండి. take off అయ్యే సమయంలో ఏమీ లేదు. జస్ట్ మీకు ఇప్పుడు ఈ రంగరాట్నాలు పాడు తిరుగుతారు చూడండి, అవి తిరిగినప్పుడు మీకు జస్ట్ ఒక సైడ్కు అట్లా తోసి లాగినట్లు అనిపిస్తుంది చూడండి, అలా అనిపిస్తుంది. సో అది మీరు కాన్సన్ట్రేషన్ దాని మీదే, అంటే flight take off అయ్యే దాని మీదే మీరు కాన్సన్ట్రేషన్ చేశారంటే మీకు అలా అనిపిస్తుంది. లేదంటే నార్మల్గా మీరు జస్ట్ ఎట్లా బస్సులో అయితే సీటింగ్ చేసుకొని కూర్చోంటారో ఆ విధంగానే జస్ట్ ఉంటుంది. అక్కడ మిర్రర్స్, సైడ్ మిర్రర్స్లో అయితే మీరు హ్యాపీగా వ్యూని అయితే చూడొచ్చు. చాలా టేక్ ఆఫ్ అయిన కొంత సమయానికి మీకు స్టెప్ బై స్టెప్, అంటే ఒకేసారి పైకి తీసుకెళ్ళడానికి అయితే ఛాన్స్ ఉండదు. సో స్టెప్ బై స్టెప్ అయితే మీకు అప్ సైడ్కి తీసుకెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. అదేవిధంగా మీకు ల్యాండింగ్ సమయంలో కూడా ఒకేసారి ల్యాండింగ్ చేయరు. ఇప్పుడు ఒకేసారి ల్యాండింగ్ చేశారంటే మీకు ఎక్కడో పైనుంచి లోయలోకి తోసుకొచ్చినట్లు అనిపిస్తుంది. కాబట్టి సో స్టెప్ బై స్టెప్, అంటే ఇప్పుడు ఒక 100 ఫీట్స్లో ఉంటే ఒక 95 ఫీట్స్కి రావడం కానివ్వండి, 95 ఫీట్స్ నుంచి ఒక 90 ఫీట్స్కి రావడం కానివ్వండి, అట్లా వాళ్ళ నా టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారము మీకు ల్యాండింగ్ టేక్ ఆఫ్ అయితే జరుగుతుందన్నమాట. సో దానికి సంబంధించి ఫుల్ వ్యూ అయితే మీకు ఈ వీడియోలో పోస్ట్ చేయడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి ఇది స్టార్టింగ్ వీడియోని. ఇక్కడ bangkok అలాగే thailand కి సంబంధించి ఫుల్ వీడియోస్, అక్కడ మేము పార్టిసిపేట్ చేసినటువంటి షోస్ కానివ్వండి, అవన్నీ కానివ్వండి, అలాగే thailand లో traditional dance shows, elephant shows,
లోపల పైకి కిందనే పోతుంది.
దానికి సంబంధించిన ఫుల్ వీడియోస్ అంతా కూడా ఒక్కొక్కటి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది.
ఆడ పోతుంది చూడు ఇంకోటి.
ఇప్పుడు కూడా మీరు గమనించారంటే ఇంకా ఒక flight కూడా టేక్ ఆఫ్ అయింది. సో ఒక 2-3 ఫ్లైట్లు టేక్ ఆఫ్ అయిన తర్వాత మంది third flight, fourth flight take off అయిందనమాట. సో దానికి సంబంధించి ఈ ఫుల్ వీడియోని అయితే మీరు చూడొచ్చు అనమాట. ఇక్కడ మీరు గమనించారంటే మీకు బ్యాక్గ్రౌండ్ నాయిస్ అయితే ఉందండి. నాయిస్ అంటే ఏమంటే అది ఆ flight మూవింగ్ మొత్తం టోటల్గా అట్లే పెట్టేస్తాను కాబట్టి మీకు ఆ నాయిస్ అయితే వినపడుతుంది. సో ఏదన్నా మీకు నాయిస్ డిస్టర్బెన్స్ ఉంది అంటే మీరు మ్యూట్ చేసుకొని అయితే వీడియోని చూసుకోవచ్చు. సో ఎందుకంటే మీకు ఆ ఎక్స్పీరియన్స్ మీరు కూడా ఫేస్ చేయాలి అనే ఉద్దేశంతో ఆ నాయిస్ని అయితే మీకు అట్లే పెట్టాను. సో యాజ్ యూజువల్గా మీరు ఆ flight లో ఉన్నట్టు మీరు ఎంజాయ్ అయితే చేయొచ్చు. సో ఇదే కాదండి, మన ఛానల్లో అనేక ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నాయి, నాలెడ్జ్ గెయిన్ వీడియోస్ ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి కూడా మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండొచ్చు. ఇప్పుడు కూడా ప్రజెంట్ అయితే మీకు రన్వేలోనే ఉంది, రన్వేలోనే ఎక్కడ చూడొచ్చు, రన్వేలోనే సిగ్నల్స్ ఉందన్నమాట.
సో ఈ విధంగా మీకు రన్వే నుంచి అయితే రన్వే నుంచి ఒక అంటే రన్వేలో కూడా ఇప్పుడు ఎలా మన బస్సు, కారు ఎలా స్టాప్ చేసి టోటల్ అంటే A to Z మన మూవింగ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. ఎక్కడ రోడ్ క్లియరెన్స్, ఎయిర్ క్లియరెన్స్ వస్తుందో అప్పుడు మాత్రమే మనకు ఆ flight అనేది take off అవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ల్యాండింగ్ అవ్వడానికి కూడా ట్రాఫిక్ క్లియరెన్స్ అయితే ఎయిర్ క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత మాత్రమే మీకు ల్యాండింగ్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. చూడండి, స్టార్ట్ అవుతుంది, ఆల్రెడీ take off అవుతూ ఉందన్నమాట. మీరు చూడొచ్చు,
ஆமா, நீ இருக்கிறதுலே நீ தான் thailand உள்ளே பார்க்கல.
take off అయింది. సో ఈ విధంగా కొద్ది కొద్దిగా మీకు స్టెప్ బై స్టెప్ అయితే flight అయితే పైకి ఎగురుతుంది అనమాట. చూసుకోవచ్చు, మీకు అక్కడ ఆ గ్రౌండ్ క్లియరెన్స్ నుంచి మీకు డిస్టెన్స్ అయితే తెలుస్తుంది, చూసుకోవచ్చు మీరు. చూసారా, flight అయితే take off అయింది అనమాట. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ అయితే మీకు అప్ సైడ్కి వెళ్ళడానికి ఇక్కడ చూడండి, మీకు అక్కడ జూమ్ చేశాను. ఎందుకు జూమ్ చేశాను అంటే కింద గ్రౌండ్ క్లియరెన్స్ మీరు చూడడానికి జూమ్ అయితే చేశాను. అక్కడ చూసుకోవచ్చు, అంటే ఆ కింద నుంచి అంటే రన్వే నుంచి మనకు take off అయితే అయిందనమాట. సో ఈ విధంగా flight అనేది కొద్ది కొద్దిగా మనకు రన్వే నుంచి take off అవుతూ స్టెప్ బై స్టెప్ అయితే మనకు అప్ సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. చాలా హ్యాపీగా ఉంటుంది, మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట. సో ఇది అండి ఇవాళ video. Thank you for watching.